ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనము మకర రాశి గురించి తెలుసుకుందామండి. ఈ మకర రాశి వాళ్లకు ఈ యొక్క ఈ ఆగస్టు నెల నుండి డిసెంబరు జనవరి వరకు చాలా అద్భుతమైనటువంటి రోజులు రాబోతున్నాయి. వారికి కొన్ని సంవత్సరాల నుండి తీరనటువంటి కోరికలు తీరుతూ విద్యలో కానీ, ఉద్యోగంలో కానీ, ప్రమోషన్లలో కానీ, భూ భూమి సంబంధించినటువంటి కానీ, గృహాలు కట్టనటువంటి వాళ్ళు కానీ అన్ని రకాల కోరికలు నెరవేరే సమయము ఆసన్నమైనటువంటిదిగా మనకి మకర రాశి వాళ్ళకు తెలియజేస్తున్నాం. ఈ మకర రాశి వాళ్ళ గురించి మరీ ముఖ్యంగా వీళ్ళు చేయవలసినటువంటి పూజాదులను మనం చెప్పుకున్నట్లయితే మరీ ముఖ్యంగా వీళ్ళు సోమవారం రోజు జిల్లేడు చెట్టుకు పూజ చేసుకున్నట్లయితే చాలా రకాలైనటువంటి ఫలితాలు సంభవిస్తాయి. అటు తర్వాత వీరికి కొన్ని సంవత్సరాల నుంచి తీరనటువంటి ఏమంటే కొంతమంది ఉద్యోగ స్థానాల్లో ప్రమోషన్లు రాకుండా, ఇండ్లు ఇండ్లు కట్టకుండా, వివాహాలు కానటువంటి వాళ్ళు ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకు ఇక వీరికి ఇక ఒక మహా అద్భుతమైన మహర్దశ, ఒక మహా అద్భుతమైనటువంటి దశలు పట్టబోతున్నాయని చెప్పవచ్చు. దీనికి గ్రహాలు అనుకూలతలో ఉండడం వల్ల, దైవం అనుకూలత ఉండడం వల్ల ఈ యొక్క రాశికి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు సంభవిస్తున్నాయి. వీరికి మరి ముఖ్యంగా చెప్పాలనుకుంటే శ్రీమన్నారాయణ అంటే విష్ణుమూర్తి యొక్క ఆలయం సందర్శన, ఆ ఆలయంలో నిద్రించడం, ఆ ఆలయ స్వా ఆ యొక్క శ్రీమన్నారాయణకు ఆ పూజాదులు నిర్వహించడము, అక్కడ ఒక నారికేలం సమర్పించి అక్కడ నిద్ర నిద్రించినట్లయితే వీరికి ఉండబడిన జన్మదోషాలు నివారించబడతాయి. కావున మరీ ముఖ్యంగా ఈ ఈ యొక్క జాతకులకు అంటే ఈ మకర రాశి జాతకులకు మహర్దశే పట్టబోతుందని స్పష్టంగా చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. వీరికి శత్రుస్థానముల యందు ఎవరున్నారు అంటే బంధువర్గం నుంచి శత్రుస్థానాలు ఉన్నాయని చెప్పవచ్చు. శత్రుస్థానాలు బంధువ బంధువర్గం నుంచి ఎలా వస్తాయి అంటే అనేక రకాల సూటిపోటి మాటలు, దాన్ని కనుక ఈ ఈ దశలో తట్టు తట్టుకుంటే వీరు ఈ యొక్క రాజయోగాలు, ఈ యొక్క మనం చెప్పిన చెప్పినటువంటి మహర్దశలన్నిటిలో గొప్పగా ఎదగచ్చు. అయితే వీరు ఎప్పుడైతే వీరు బంధువర్గాల నుంచి కానీ స్నేహ సంబంధించింది కానీ ఎక్కడికి వీళ్ళు వెళ్ళినా శత్రువులు అయితే మాత్రం వీళ్ళ వెంబడిస్తూ ఉంటా అంటారు. కావున ఈ యొక్క ఈ శత్రువులను మనం వీళ్ళ నుంచి దాటి తట్టుకోగలగాలి అంటే ఫస్ట్ వీళ్ళు పాటించవలసింది ఓర్పు. ఆ ఓర్పును కనుక ఈ యొక్క నెలల వీళ్ళు పాటించినట్లయితే తప్పనిసరి మహర్దశ వీళ్ళకు పట్టబోతుంది. ఆ పట్టబోయేటటువంటి మహర్దశ ఎలా ఉంటుందంటే వీరికి శనీశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కూడా ఈ యొక్క జాతకులకు బ్రహ్మాండంగా కలిసేటువంటి యోగం. కావున ఈ యొక్క జాతకులు ఎట్టి పరిస్థితుల్లో కానీ వీరికి ఎక్కువగా సోమవారం అదృష్టవారము. ఈ యొక్క శ్రీమన్నారాయణ అంటే శ్రీమన్ విష్ విష్ణు అంటే లక్ష్మీనారాయణులు, వెంకటేశ్వర స్వామి వారికి పూజలు నిర్వహించుకోవడం చాలా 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 శుభం అని చెప్పవచ్చు. అటు తర్వాత వీరు ఎక్కువ ఎవరికి కానీ డబ్బుల పర్పస్లో కానీ అలా ఇచ్చేసిరంటే మధ్యవర్తిత్వం కానీ లేకపోతే డబ్బులు ఇచ్చేస్తే మాత్రం తిరిగి రావడం అనేది చాలా చాలా కష్టంతో కూడుకున్నటువంటిగా చెప్పవచ్చు. వీరు ఏం ఎన్ని రోజుల నుంచో ఇల్లు కట్టాలనే భావన ఉండబడినటువంటి ఆ మనసులో ఉన్నటువంటిదంతా ఇప్పుడు క్లియర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. భూమిలు కొనడం కానీ భూములు అమ్మడం కానీ ఇవన్నీ ఈ యొక్క ఈ దశల నుంచి స్టార్ట్ అవుతున్నాయని చెప్పడం. ఈ ఆగస్టు నెల నుంచి డిసెంబర్ వరకు చాలా అద్భుతాలు జరుగుతాయి. తరువాత ఇంకేమైనా మరి ఆ డిసెంబర్ తర్వాత అద్భుతాలు జరిగాయా స్వామి అంటే జాతకాలను మనం ఫస్ట్ ఇంపార్టెంట్ అంటే వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ కనుక ఉన్నట్లయితే ఆ డేట్ ఆఫ్ బర్త్ను పరిశీలింపజేసి వారికి దశలానుసారం ఏ వయసులో ఎలా ఉంటుంది, ఏ వయసులో ఎలా ఉంటుంది అనేది మనము అన్ని లెక్కలు వేసి ఆ వయసు ఆ దశల ప్రకారంగా ఆ యొక్క సంవత్సరాల ప్రకారంగా వీరికి ఇంకేమైనటువంటి రాజయోగాల విధంగా పట్టబోతుందా అని చెప్పవచ్చు. మరీ ముఖ్యంగా ముప్పై సంవత్సరాల లోపు చాలా కష్టాలు అనుభవించి ముప్పై నుంచి నలభై నాలుగు సంవత్సరాల లోపు చాలా రకాలుగా అంటే మెల్లమెల్లగా అభివృద్ధి ఉండి నలభై నాలుగు నుంచి తిరుగు లేకుండా అంటే చాలా వరకు ఏదైతే అతను చెప్తున్నాడో అది ముందంజలో వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. చాలా గొప్పగా ఎదిగే అవకాశాలు నలభై నాలుగు సంవత్సరాల తర్వాత ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం మకర రాశి. ఈ యొక్క మకర రాశి ఉన్నటువంటి జాతకులు ఎవరైనా కానీ మీకు చాలా వరకు రాజయోగాలే పట్టబోతున్నాయని మనం చెప్పవచ్చు. కనుక దీన్ని ఈ యొక్క వీడియోను చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోలో ఉండబడిన కొన్ని చా కొన్ని విషయాలు మీరు అధ్యయనం చేయండి. మరి కొన్ని విషయాలు మీరు తెలుసుకోవాలంటే ఈ క్రింద కనబడుతున్న నెంబర్కు ఫోన్ చేసి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ను కానీ మీ పేరు కానీ మీకు మీరు మకర రాశి వాళ్ళే అయితే మాకు తెలియగల తెలియజేస్తే వాటికి సంబంధించిన ఇంకేమైనటువంటి దోషాలు కానీ ఇంకేమైనా ఉంటే కానీ తప్పనిసరి తప్పనిసరి సరి చేస్తాం. కనుక మీరు ముందు ముందు ఈ యొక్క తెలుసుకోవాల్సినటువంటి విషయాల గురించి మా వీడియోను ఫాలో కావండి. ఓకే, ఓం నమో వెంకటేశాయ.